నువ్వు యా మొన్న సాయంత్రం అన్నవా నువ్వే? ఏ నాకు పని ఉంది లేకపోతే నేను 2000 గురించి కాదు, నాకు ఇబ్బంది ఉంది. నిన్న ఎక్కడ చెప్పాను, నిన్న కళ్యాణ్ ఫోన్ చేసిన, ఆ కళ్యాణ్ కూడా ఎత్తాలే. 1000 రూపాయలు 2000 3000 కొట్టడానికి 1000 రూపాయలు కొట్టిండు హాస్పిటల్లో ఉంది. సాయంత్రం అన్న కొట్టు. నాకేం పని ఉంది, నా అట్లే నువ్వే హాస్పిటల్లో పోతా మళ్ళా
శ్రీ సీతారామ స్వామి ఆశీస్సులతో కారసాని బోల్ కారసాని దినాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం టౌన్, గుంటూరు జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి.
ఏం ఏం లేవులే. నాకు తీసి.
గౌరవనీయులు పెద్దలు ఒక ఒంగోలు జాతి పశు ప్రదర్శనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో తనదంతు స్థాయిలో సేవా నిలిపినటువంటి గొప్ప ఏకుడు గౌరవనీయులు గొట్టిక నాగిరెడ్డి గారు. మొదటి రౌండ్ అనగా 200 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నవి. మీ అందరికీ తెలియని ఒక కొత్త వ్యక్తి పగ్గాలు బట్టి సారథ్యం వహిస్తున్నాయనే జిల్లెల నాగిరెడ్డి. ఆయనే ఇంటి పేరే ఊరి పేరుగా మార్చుకున్నాడు అనమాట. అసలు వాళ్ళ ఊరి పేరు జిల్లెల్ల, ఇంటి పేరు గొట్టికే. గొట్టికే నాగిరెడ్డి అంటే ఎవరు తెలియదు, జిల్లెల నాగిరెడ్డి అంటే తెలుసు. ఊరు పేరు ఇంటి పేరు మార్చుకొని రెండు తెలుగు రాష్ట్రాల్లో తనదంటూ శైలిలో శాసనాన్ని నిలిపిన గొప్ప వ్యక్తి జిల్లెల నాగిరెడ్డి గారు అంటే ఆ పెద్ద ఆయనే.
టైం స్కోర్
ఉరికేదే.
ఇది నిదానంగా నడుచుకుంటూ వచ్చేది పని కాదు, స్పీడ్ స్పీడ్ వేయాలంట.
రెండవ రౌండ్ అనగా 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
ఉదయాల రెండు కాళ్ళ పడుతుంది, నాలుగు పళ్ళు ఊరికేదా?
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
అతను పట్టుకుని బిడ్డ నాకేం అంటే
ఒక ఏమవారి గిట్టతో వరుసగా మహానందిలో 3 సార్లు సీనియర్ విభాగాన్ని కైవసం చేసుకొని ఒక మహానంది చరిత్రలో 5 సార్లు శాసనం నిలబడినటువంటి ఒక ప్రముఖుడు ఆయనే. ఆయన పేరే జిల్లెల నాగిరెడ్డి అలియాస్ గొక్కే నాగిరెడ్డి. టైం స్టోరేజ్. మూడవ రౌండ్ అనగా 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
ఏమన్నా బాగా బయటికే
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి.
ఈజీ కావాలి.
శ్రీ
రావట్లేదు. అయితే ఎవరు
సీతారామస్వామి ఆశీస్సులతో కామసాని బోస్, కామసాని పినాకరెడ్డి, రెడ్డిపాలెం గ్రామం, రెడ్డిపాలెం టౌన్, గుంటూరు జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి.
దాన్ని గట్టి లాగుతుంది, నీకు అర్థం కావట్లేదు.
రావు రావంటే
కొల్లేదన్న సద్దామన్న గారిది కొత్తన్న ఎద్దు వచ్చేసి ఇందాక కట్టింది. సద్దామన్న గారిది అన్న ఎద్దు, అది పొత్తు ఆడినారు ఇందాక.
నితిన్ వచ్చిపోయిందా? నితిన్ రాష్ట్ర అధ్యక్షుడు
స్కోర్.
మన దేశానికి వస్తుంది.
నాలుగవ రౌండ్ అనగా 800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 60 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
సద్దామన్న గారిదన్నా.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ సీతారామస్వామి ఆశీస్సులతో కాలసాని బుల్స్, కాలసాని దినాకర్ రెడ్డి, రెడ్డిపాలెం టౌన్, గుంటూరు జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. ఈ రోజు జరిగే సీనియర్ విభాగానికి మొదటి బహుమతిగా 60,116 రూపాయలు శ్రావణి అన్సర్ అధినేత చప్పలి కనకదుర్గ వారు వైభవ్ కిషోర్ శేఖర్ రెడ్డి మొదటి బహుమతిగా 60,116 రూపాయలు.
ఇంకా రాలేదయ్యా.
రెండో బహుమతిగా గోగులమూడి శివరామకృష్ణారెడ్డి గారు కాంట్రాక్టర్ సన్నాం సుబ్బారెడ్డి బద్దాయి వారు 40,116 రూపాయలు. మూడో బహుమతిగా 30,116 రూపాయలు గొలమారి శ్రీనివాసరెడ్డి గారు మార్కాపురం మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ సన్నపు వెంకటస్వామి రెడ్డి, శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం మాజీ ధర్మకర్త తూర్పు వీధి మార్కాపురం మరియు శ్రీ గుంటిక పాపిరెడ్డి గారు సన్న పాపిరెడ్డి తూర్పు వీధి మార్కాపురం వారు సంయుక్తంగా మూడో బహుమతి 30,116 రూపాయలు.
రేపు ఆడికి ఎర్రగొండపాలెం కూడా రా. ఇక్కడ పందాలన్నిటికీ నేనే మిమ్మల్ని సెట్టింగ్ చేసేది.
సర్లే.
మార్కాపురం కానీ నికరంపల్లి కానీ.
నాలుగో బహుమతిగా 20,116 రూపాయలు లోచన్ కంటి మరియు దత్త వైద్యశాల doctor Phanindra Reddy, doctor Swetha, NS Nagar, Markapuram. Time score release.
ఐదో రౌండ్ అనగా 1000 అడుగు దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 65 సెకండ్లు వెనకబడి ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ సీతారామస్వామి ఆశీస్సులతో కారసాని బోస్, కారసాని దినాకరెడ్డి, రెడ్డిపాలెం టౌన్, గుంటూరు జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. నాలుగో బహుమతిగా 20,116 రూపాయలు లోచన్ కంటి మరియు దంత వైద్యశాల డాక్టర్ ఫణీంద్రారెడ్డి, డాక్టర్ శ్వేత, ఎన్ఎస్ నగర్, మార్కాపురం. ఐదో బహుమతిగా 10,116 రూపాయలు కొలిగొండ గంగయ్య, సన్నా కోటయ్య, నిగ్రంపల్లి. మారంరెడ్డి వెంకటరెడ్డి, సన్నా వెంకటనారాయణ రెడ్డి, వేదిక 10 నిమిషాల సమయం పూర్తయినది. మారంరెడ్డి వెంకటరెడ్డి గారు, సన్నా వెంకటనారాయణ రెడ్డి, వేణుగుంటపాడు, పెద్దారెడ్డి మండలం వారు ఆరో బహుమతిగా 5,116 రూపాయలు స్వాగతం చేశారు. ఈ రోజు జరిగే ప్రదర్శన విభాగానికి బండను స్వాగతం చేసిన వారు క్రీస్తుశేషులు వెన్న వెంకిరెడ్డి వారి భార్య అక్కలక్ష్మ, వీరి కుమారుడు వెన్న మోహన్ రెడ్డి, వీరి సత్యమణి తిరుపతమ్మ పల్లవారి వారి చేతుల మీదుగా ప్రదర్శన కొనసాగుతున్న బండను స్వాగతం చేయడం జరిగింది.
మళ్ళీ తీసుకో, బాగా తీసుకో, కొద్దిగా దించు కొద్దిగా.
ఆరో రౌండ్ అనగా 1200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 1 నిమిషము 30 సెకండ్లు వెనుకబడి ఐదవ స్థానానికి 1 నిమిషము 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. నాలుగవ స్థానానికి వెనుకబడి ఐదవ స్థానానికి 1 నిమిషము 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ సీతారామస్వామి ఆశీస్సులతో కారసాని బుల్స్, కారసాని దినాకరెడ్డి, రెడ్డిపాలెం టౌన్, గుంటూరు జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 13 నిమిషాలలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 40 సెకండ్లు వెనకబడి ఐదవ స్థానానికి 1 నిమిషము 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ సీతారామ స్వామి ఆశీస్సులతో కారసాని బుల్స్, కారసాని దినాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం టౌన్, గుంటూరు జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి.
మూత.
కారసాని దినాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం టౌన్, గుంటూరు జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి.
టైం స్కోరులు 8వ రౌండ్ అనగా 1600 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకొని 4వ స్థానానికి 60 సెకండ్లు వెనకబడి 5వ స్థానానికి 1 నిమిషం 20 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నది. శ్రీ సీతారామస్వామి ఆశీస్సులతో కాలసాని దినాకరెడ్డి గారు, రెడ్డిపాలెం టౌన్, గుంటూరు జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి.
ఏం కాదు కొడతా కొడతా, రేపు రేపు తెస్తా. మీ ఆడని తెచ్చినావా? సరే సరే సరే. ఏడా? సరే సరే. ఎన్ని ఎకరాకి ఎన్ని? సరే సరే.
మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి 49 అడుగులు అయితే 5వ స్థానంలో కొనసాగవచ్చు. సమయం చివరి 3 నిమిషాలు మాత్రమే. టైం స్కోరులు 9వ రౌండ్ అనగా 1800 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకొని కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్ లో 49 అడుగులు లాగితే 5వ స్థానంలో కొనసాగవచ్చు.
132 అడుగులు లాగితే నాలుగవ స్థానంలోను,
చూడు పాత ఇది లేకపోతే నువ్వు వెయ్యవు. సింపుల్ మళ్ళీ.
టైం 40 సెకండ్లు. 121 అడుగు దూరం లాగితే మూడవ స్థానంలోను, 20 సెకండ్లు, 10 సెకండ్లు, 5.
అది కూడా 5 ఉంది. అది కూడా 5 ఉంది. 6 7 6 7 5 7.
డ్రాలో 8వ జతగా శ్రీ సీతారామస్వామి ఆశీస్సులతో కారసాని బోస్, కారసాని దినాకరెడ్డి, రెడ్డిపాలెం టౌన్, గుంటూరు జిల్లా వద్ద వారికి కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 200 కోట్ల పొడవులు 10 రౌండ్లు తిరిగి 11వ రౌండ్లో 18.5 ఇంచుల దూరంతో 4వ స్థానంలో కొనసాగుతున్నవి.